టాలీవుడ్ అగ్ర కథానాయకుడిగా Megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటివరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల పైగా నటించిన Megastar Chiranjeevi గారు ప్రస్తుతం బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఇది Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమా. దీంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకు పెరిగిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న Megastar Chiranjeevi గారి గురించి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. తెలుగు ఇండస్ట్రీలో నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారు ఒక్కరే. ఈ రోజుకి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఎరగదీస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారి రాబోయే సినిమాల్ని నేను నేరుగా థియేటర్కి వెళ్ళి చూస్తా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట కేసీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాని Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా అంటే ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను త్వరలోనే స్టార్ట్ చేయనున్నారు.